Purpose high school old students association అదొకటి ఫామ్ చేశాము 2018లో. సో అప్పుడు 2018లో జనరల్ బాడీ మీటింగు పెట్టడం జరిగింది ఇక్కడనే సూర్యాపేటలో. సో మెంబర్షిప్ డ్రైవ్ కూడా ఎన్రోల్ చేశాము. తర్వాత మళ్ళీ ఒక కోవిడ్ వచ్చినందుకు ఒక 2-3 ఇయర్స్ పెండింగ్ ఉండే గ్యాప్ వచ్చేసింది. తర్వాత మళ్ళీ సెకండ్ జనరల్ బాడీ మీటింగు ఇప్పుడు మార్చి 2కు జరపాలనేసి మా పూర్వ విద్యల ప్రకారంగా నిర్ణయం జరిగింది.
పూర్వ విద్యార్థుల సమ్మేళనం.
సో అందు గురించి గాను అసోసియేషన్ యొక్క రిజిస్ట్రేషన్ కూడా మన చేయడం జరిగింది. ఈరోజు బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయడం కూడా జరిగింది.
పత్రికా మిత్రులకు నమస్కారం. మా చంద్రశేఖర్ గారు చెప్పినట్టు 2018లో ఈ ఓల్డ్ స్టూడెంట్స్ అంటే మల్టీపర్పస్ 66, 67 నుంచి లాస్ట్ క్లోజింగ్ వరకు ఏ విద్యార్థులు అవుతుందో వాళ్ళందరూ గెట్ టుగెదర్ చేసుకోవాలి. మా గెట్ టుగెదరే కాకుండా మెరిట్ టీచర్స్ అంటే టీచర్స్లో మంచి టీచర్స్కు, తర్వాత విద్యార్థులు మెరిట్ స్టూడెంట్స్కు స్కాలర్షిప్స్ ఇవ్వాలి, వారిని కూడా ఎంకరేజ్ చేయాలి అనేది కూడా కార్యక్రమం ఉంది. ఇదివరకు గతంలో చేశాం, ఇప్పుడు కూడా రేపు మార్చి 2 నాడు, మోస్ట్ ప్రాబబ్లీ మార్చి 2 నాడు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇదే ఎస్వి కాలేజీలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున ఓల్డ్ స్టూడెంట్స్ దాదాపు 200 మంది అయినా వస్తారు. అన్నీ చర్చించి ఈ సంక్షేమ కార్యక్రమం కింద వాళ్ళకి మూమెంటోస్, తర్వాత క్యాష్ అవార్డ్స్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తాం. తర్వాత ఈ గెట్ టుగెదర్ అనేది ఒక స్మరణ, ఇక దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా వాళ్ళ జీవితం సేపు కలిసి ఉండాలి అనేది ఆనవాయితీగా నడుస్తుంది. అది వేరేది ప్లేసులు నడుస్తుంది, ఇక్కడ మాది కూడా అదే విధంగా నడుస్తుంది. దీనికి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రెస్ మీడియా అకాడమీ చైర్మన్ గారు సలహాదారు, బొమ్మగాని ప్రభాకర్ సూర్యాపేట వారు కూడా సలహాదారు, అడ్వకేట్స్ దానికి ప్రెసిడెంట్ అయ్యింది. వారిద్దరు సలహాలు, తర్వాత మా అందరి సహకారంతో ఈ కార్యక్రమం సజావుగా నడిపేయడానికి తీర్మానిస్తున్నాం. దాన్నే మీకు ఈ సందర్భంగా వివరిస్తున్నాం. ప్రెస్ నోట్ కూడా ఇచ్చాం, దాన్ని చూసుకొని ఆ ప్రకారం దీన్ని ఎక్కువ ప్రాపగండా చేయాలని కోరుతున్నాం.
నమస్తే బయట లేదు, బయట.
అందులో మెయిన్గా మా పూర్వ విద్యార్థులు, మా తోటి పూర్వ విద్యార్థులు వివిధ హోదాలలో పనిచేసి వారు కృషి చేసినటువంటి వాళ్ళని కూడా ప్రోత్సహించాలని మేము అనుకుంటున్నాము.
2010లో ఒకసారి చేయడం జరిగింది, 2018లో ఒకసారి చేయడం జరిగింది. తర్వాత కరోనా వలన డ్రాప్ అయిందో, అయినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ హైదరాబాద్లోనే కొంత ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఇక ఇప్పుడు మార్చిలో ఫస్ట్ వీక్ అనుకుంటా, అప్పుడు ఆత్మీయ సమ్మేళనం జరిపే ఆలోచనలో సన్నద్ధమవుతున్నాము. మిత్రులు అందరూ కూడా తప్పనిసరిగా రావాలని కోరుచున్నాము. సమ్మేళనంలో పూర్వ విద్యార్థులు మరియు ఉత్తమ ఉపాధ్యాయులు, ఉత్తమ విద్యార్థులు వాళ్ళకు కూడా ప్రోత్సాహకాలు, సన్మానాలు చేయాలనుకుంటున్నాము.
ఎంపీహెచ్ఎస్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం మొదట 10-10-2010లో స్టార్ట్ చేసినాం. అప్పటికి మూలంగా అందరికీ ప్రచారం చేయకుండా కొంతమందితో తయారు చేసినాం. దాన్ని అనుగుణంగా మళ్ళీ 2018లో ఏర్పాటు చేసినాం. మా గురువుల గారికి, మా గురువులకు, ఉత్తమ స్కాలర్షిప్ విద్యార్థులకు సన్మానం కూడా చేయడం జరిగింది.
Patient.